ఓం గురుభ్యో నమః. Sukhibhava గృహవాస్తుకి స్వాగతం.
ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది తూర్పు ప్రహరీ గోడకు రెండు గేట్లు, ఉత్తరం ప్రహరీ గోడకి రెండు గేట్లు. అంటే తూర్పు ఈశాన్యాల మధ్య మొత్తం నాలుగు గేట్లు, బలమైన గేట్లు, పిల్లర్లు వేసి ఆ దిక్కులు బరువు చేసి నాలుగు గేట్లు అమర్చారు. ఇక్కడ ఇంకా మరీ అద్భుతం ఏంటంటే ఏకంగా ఒక తూర్పు వైపు గోడకి నాలుగు గేట్లు పెట్టారు. నాలుగు గేట్లు ఎనిమిది పిల్లర్లు వేసి ఒక గోడకు పెట్టారు. అయితే దేవుడికి కూడా నాలుగు గోపురాలు ఉంటాయి. అంటే దిక్కుకో గోపురం ఉంటుంది. అదేవిధంగా మనుషులకు మాత్రం దిక్కుకో రెండు గేట్లు చొప్పున నాలుగు గేట్లు పెట్టేసుకుంటున్నారు.
చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహు, కేతు వస్తారు.
దానివల్ల ఏంటంటే బైక్ రావడానికి ఒక గేట్ అండి, ఆ కారు రావడానికి ఒక గేట్ అండి, విజిటర్స్కి ఆ గేట్ అండి, మేము నడవడానికి ఒక గేట్ అండి.
ఎప్పుడైనా సరే ప్రాబ్లం అంటే అటువంటి.
అన్నీ రావడానికి ఉంటుంది. కానీ మీ సంసారం ముందుకు పోవడానికి ఏ దారి ఉండదు. ఇలా వాస్తురీత్యా దిక్కులకి రెండేసి గేట్లు, ఒక దిక్కు నాలుగు గేట్లు, నాలుగేసి గేట్లు పెట్టడం వల్ల ఆ దిక్కులు బరువు అయిపోయి వాస్తురీత్యా చాలా ఇబ్బందులు వస్తాయి. ప్రహరీ గోడల్లో గేట్లు పెట్టే విషయంలో యజమానులు జాగ్రత్త పాటించండి దయచేసి.